ఫీజు రియంబర్స్మెంట్ కోసం జరుగుతున్న పోరాటం మధ్యంతరంలోనే ముగియడం ఖాయం. దీంట్లో విజయం కేవలం ప్రభుత్వందే జరుగుతుంది, ప్రభుత్వమే గెలుస్తుంది. ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కాలేజీల ఓపిక నశిస్తుంది. అయితే ఈ ఆటలో ప్రభుత్వమే ఎందుకు గెలుస్తుంది? దానికి ముఖ్య కారణం ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోవటం. ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోవటం అంటే గెలుపు ఖాయమని అర్థం. మరి ప్రైవేట్ యాజమాన్యాలు ఎలా ఓడిపోతాయి? ఎందుకు ఓడిపోతాయి? న్యాయం వారి అంటే వారి సైడ్ ఉన్నప్పుడు కూడా ఈ ప్రైవేట్ యాజమాన్యాలు ఓటమికి ఎందుకు గురవుతాయి? ఒకటి, ప్రైవేటు యాజమాన్యాలు అత్యాశకు పోయి ఈ స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబుల్ ఉన్న విద్యార్థులను పెద్ద ఎత్తున వాళ్ళ కాలేజీలో చేర్పించుకోవటం. అంటే మెరిట్ లేకున్నా ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందనే ఆశ వల్ల చాలామంది స్టూడెంట్స్ని ఈ ప్రైవేట్ యాజమాన్యాలు వాళ్ళ కాలేజీలోకి అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. ఈ రియంబర్స్మెంట్ ఆశతోనే చాలా కాలేజీలు వెలిశాయి కూడా. ఈ కాలేజీ యాజమాన్యాలు ఓడిపోక తప్పదు. ఎందుకంటే వాళ్ళ కాలేజీలో స్కాలర్షిప్స్ ప్లస్ ఫీజు రియంబర్స్మెంట్ లేని విద్యార్థులు కూడా చదువుతూ ఉన్నారు. అంటే ఫుల్ ఫీజు కట్టి రియంబర్స్మెంట్ లేని పిల్లలు ఫీజు కట్టి కాలేజీలు మూత పెట్టుకోవడం కాలేజీ యాజమాన్యాలకు ఆత్మహత్య సదృశ్యం. అంటే ఫీజులు కట్టిన వాళ్లకు విద్య ఎందుకు బోధించ బోధించకూడదు అని ప్రభుత్వమే అడిగితే ప్రైవేటు యాజమాన్యాల దగ్గర జవాబు ఉందా అంటే లేదు అని అర్థం.
ఇప్పుడు రియంబర్స్మెంట్ మీదనే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వర్క్ అవుతలేదు. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ పై ఎంక్వైరీ వేస్తే దాదాపు తొంభై శాతం ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ మూతపడతాయి. ప్రభుత్వము ఏ ఎవిడెన్స్ లేకుండా ప్రైవేట్ యాజమాన్యాలను బెదిరిస్తలేదు. ప్రభుత్వంకి ఇంకో సాకు ఉంది. ఈ ప్రభుత్వము వచ్చి రెండేండ్లు అయింది. మేము రెండేండ్లకు సరిపడ మాత్రమే మేము ఈ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ చెల్లిస్తాము అంటే ప్రైవేట్ యాజమాన్యాలు ఏమీ చేయలేవు. ఎందుకంటే గత ప్రభుత్వం ఉంచిన బకాయిలు ఈ ప్రభుత్వం చెల్లించాలని రూల్ ఏమీ లేదు. కాబట్టి ఆ బకాయిలను తీసేసి ఈ బకాయిలు మాత్రమే చెల్లిస్తాము అంటే ప్రైవేట్ యాజమాన్యాలు నోరు మూసుకొని నోరు మెదపక తమ కాలేజెస్ని రన్ చేసే పరిస్థితి ఇప్పుడు దాపరించింది. కాబట్టి నిధుల లేమి కారణంగా ప్రభుత్వం తప్పకుండా విజయం సాధిస్తుంది. ఎంక్వైరీలు వేసి మరి ఈ కాలేజీలపై కక్ష తీర్చుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ మూడో ఆల్టర్నేటివ్ ఏమంటే, మేము వచ్చినాక రెండేళ్ళు అయింది కాబట్టి ఒక సంవత్సరంది ఇప్పుడు ఇస్తాము, ఇంకో సంవత్సరంది ఇంకో ఆరు నెలలకు ఇస్తాము అని ఒక ఒప్పందం కుదుర్చుకొని ప్రైవేట్ యాజమాన్యాల నెత్తి మీద రెండు మొట్టికాయలు మొట్టి సాధారణ పరిస్థితులు నెలకొంటాయి అని TRY MY TV భావన. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు.